కారుణ్య నియామక పత్రాలను అందుకున్న యువ కార్మికులు డ్యూటీలకు డుమ్మాలు కొట్టకుండా పనిచేయాలని ఆర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్ కోరారు. కారుణ్య నియామకాల ద్వారా తమ తండ్రుల ఉద్యోగాన్ని పొందిన పదిహేడు మంది యువ కార్మికులకు శనివారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో కారుణ్య నియామక ఉద్యోగ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ యువ కార్మికులంతా తన తల్లిదండ్రులు కల్పించిన ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మంచి అలవాట్లతో సింగరేణి సంస్థ అభివృద్ధికి దోహదపడుతూ రక్షణతో కూడిన ఉత్పత్తి వైపు అడుగులు వేయాలని కోరారు. తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉంటూ వారిని ప్రేమగా చూసుకోవాలని సూచించారు.
రోజు పదిహేడు మంది సింగరేణి ఉద్యోగుల పిల్లలకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇలా సింగరేణిలో చాలామంది యువరక్తం వస్తున్నది, చాలా డెడికేషన్గా పనిచేస్తున్నారు. చాలామంది చదువుకుని ఉన్నా కానీ ఏ పనైనా చేయడానికి చేయడం సిద్ధంగా ఉంటున్నారు రకంగా గమనిస్తున్నాము. ఇదే రకంగా పనిచేసి ఈ యువకులందరూ, సింగరేణిలో ఉన్న మిగిలిన యువకులందరూ కూడా సింగరేణి యొక్క భాగస్వామ్య పురోభివృద్ధి భాగస్వామ్యులు, తెలంగాణ అభివృద్ధికి భాగస్వామ్యంలో వారు పూర్తి అంకితభావంగా పనిచేస్తారని ఆశిస్తున్నాం. సింగరేణి యొక్క అభివృద్ధికి మరియు తెలంగాణ ప్రాంత అభివృద్ధి కూడా ఈ అందరు ఉద్యోగులు, సింగరేణిలో పనిచేస్తున్న యువ ఉద్యోగులందరూ కృషి చేస్తారని ఆశిస్తూ.
ఈ కార్యక్రమంలో జీఎం ఆఫీసు ఏఐటియుసి ప్రతినిధి Raju, C M O A I joint secretary Ravula Ramesh, senior P O Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.